MRPS జాతీయ అధ్యక్షుడు మున్నంగి నాగరాజు మాదిగ గారు ప్రమాదవశాత్తు కళ్ళు తిరిగి కింద పడటం, తదనంతరం హాస్పిటల్లో చేరటం ఇవన్నీ అందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో మున్నంగి నాగరాజు గారిని గుంటూరులోని హాస్పిటల్లో MRPS ఎంఎస్ఎఫ్ నాయకులు పరామర్శించారు. కొన్ని రోజుల క్రితం స్పృహ తప్పి ప్రమాదవశాత్తు కింద పడిపోవడంతో కుడి భుజానికి ఫ్రాక్చర్ కావడం వల్ల గుంటూరు జిల్లా కేంద్రం లలిత హాస్పిటల్లో చేరి చికిత్స పొందుతున్న MRPS జాతీయ అధ్యక్షులు మున్నంగి నాగరాజు మాదిగ గారిని పరామర్శించారు. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆశీస్సులతో నాగరాజన్న కోలుకొని త్వరలో ప్రజాక్షేత్రంలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరారు. అన్నగారిని పరామర్శించిన వారిలో MRPS జాతీయ అధికార ప్రతినిధి బొర్రా భిక్షపతి, MRPS జాతీయ ప్రధాన కార్యదర్శి కోళ్లా శివ, MRPS జాతీయ ఉపాధ్యక్షులు బుంజూరు విజయ్, ఎంఎస్ఎఫ్ తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి కొమ్ము శేఖర్, MRPS తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు రామారపు శ్రీనివాస్, ఎంఎస్ఎఫ్ ఉస్మానియా యూనివర్సిటీ అధ్యక్షులు మందారాజు, MRPS నాగర్ కర్నూలు జిల్లా కో కన్వీనరు కర్నె పరమేష్ మాదిగ తదితరులు పాల్గొన్నారు. ప్రస్తుతం నాగరాజన్న పరిస్థితి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉంది. రేపు కుడి భుజానికి సర్జరీ చేయాల్సి ఉందని డాక్టర్లు తెలిపారన్నారు. ఇప్పటికే చాలామంది నాయకులు కూడా ఆంధ్ర తెలంగాణ MRPS అనుబంధ సంఘాల నాయకులు చాలామంది నాగరాజు గారిని పరామర్శ.